V1 వార్తలకి స్వాగతం. నూతన సంవత్సరం ఉగాది పండుగ సందర్భంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఏకచక్రశిర శివాలయం, మారుతి మందిరం, అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడారు.
ఓం భద్రం కర్ణే విస్పృణాం దేవः భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः స్పృష్టువాంసోభే విషేమదేవం జదాయుः. స్వస్తి న ఇంద్రో వృద్ధస్వాన్ స్వస్తి న పూషా విశ్వవేదः స్వస్తి నస్తార్క్ష్యనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం యా బదరీకాభ్యాపుష్పాయా విద్మహే బృహస్పతి ప్రచోదయాత్ తనో చంద్రసః. ఓం ఆప్యాయస్వ సమేత విశ్వస్వామిషయో భవావాచస్య సంగతే పయసా స్నపయామి. ఓం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ద్రష్టాసి, త్వమేవ కేవలం మంతాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మా సత్యం ఋతం వచ మే సత్యం వచ మే అవధాతారం అవారోచానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్.
శుద్ధస్ఫటికసంకాశం శుద్ధవిద్యాప్రదాయకం శుద్ధం పూర్ణించిదానందం సదాశివమహం భజే. శ్రీ అన్నపూర్ణాంబా సమేత చక్రేశ్వర స్వామి దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, బోధన్ పట్టణంలోని అయినటువంటి శ్రీ అన్నపూర్ణాంబా సమేత చక్రేశ్వర స్వామి దయ వల్ల యావత్ ప్రపంచం కూడా స్వామివారి అనుగ్రహంతో క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, స్వామివారు ప్రపంచాన్ని అన్ని జనలోకానికి స్వామివారి ఆశీస్సులుండి ఈ క్రోధినామ సంవత్సరంలో అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి కాపాడి స్వామివారి అనుగ్రహం అన్ని వేళలా అందరికీ ఉండుగాక అని ప్రార్థిస్తూ అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
స్టార్ట్ చేసినావా?
శ్రీరామ్ జై జై శ్రీరామ్. ఈరోజు మన బోధన్ పట్టణంలో గల మారుతి మందిరంలో నూతన సంవత్సరం క్రోధి ధనామ సంవత్సరం ఉగాదిని పురస్కరించుకుని మారుతి మందిరంలో ఉదయాన్నే సుప్రభాత సేవ మరియు పాలాభిషేకం, ధ్వజావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడమైనది. ఈ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు ప్రవీణ్ మహారాజ్ మరియు కార్యనిర్వహణాధికారి రవీందర్ గుప్తా, జూనియర్ అసిస్టెంట్ రాములు. ఎట్టి కార్యక్రమంలో హనుమాన్ దీక్ష సేవా సమితి వారు షడ్రుచులతో తయారు చేసినటువంటి అమృతాన్ని అందరికీ అందించారు. కార్యక్రమంలో చాలా మంది పాల్గొన్నారు.
శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ కూడా నూతన సంవత్సర క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మొట్టమొదటి రోజున ఈరోజు అఖిల భారతీయ హనుమాన్ సేవా సమితి భక్తులందరి చేత, హనుమాన్ భక్తుల చేత ఈరోజు నూతన సంవత్సరాన్ని మనం పురస్కరించుకుంటున్నాము. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి యొక్క అనుమతి మేరకు ఈరోజు చక్కగా పొద్దున్నే సుప్రభాత సేవ, ఆ తర్వాత స్వామివారికి చక్కగా పాలతో హనుమాన్ భక్తుల చేత అభిషేకాలు, సింధూర పూజ, తామ్రపత్ర పూజ, అలాగే అష్టోత్తర శతనామావళి పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే అందరూ కూడా ఈ సంవత్సరం సుఖశాంతులతో ఉండాలని కోరుతూ నూతన సంవత్సర క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మంచిగా చీమలు గారు.